పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని తిరుపతి రూరల్ మండలం డిప్యూటీ ఎంపీడీఓ దయాసాగర్ వెల్లడించారు. పర్యావరణ పరిరక్షణ దైవంతో సమానమని తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం డిప్యూటీ ఎంపీడీఓ దయాసాగర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఒక బృహత్తరమైన కార్యక్రమం ద్వారా రాష్ట్రం మూడవ శనివారం నిర్వహిస్తుందని విదితమే. అందులో భాగంగా తిరుచానూరు గ్రామ పంచాయతీలో స్వచ్ఛ గ్రామం అనే కార్యక్రమం ద్వారా స్థానిక కొత్తపాలెం వద్ద తుడా పార్క్లో పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా పంచాయతీ సిబ్బంది, స్థానిక ప్రజలు, గ్రామస్తులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక డిప్యూటీ ఎంపీడీఓ దయాసాగర్ విచ్చేశారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకుని వచ్చిందని, ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఒక మొక్కను నాటాలని విజ్ఞప్తి చేశారు. ఒక మొక్కను నాటడం ద్వారా మానవాళి భవిష్యత్తును మనం కాపాడుతున్న వాళ్ళమని, వాయు కాలుష్యాన్ని తగ్గించవచ్చని, అదేవిధంగా ప్లాస్టిక్ భూతం పెను ప్రమాదంగా తయారైందని, వీటి పరిష్కారం కోసం మొక్కలు నాటాలని, ప్రకృతి వనరులు మనమే కాపాడుకొని సంరక్షించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమం అక్టోబర్ రెండో తేదీ వరకు జరుగుతుందని, ప్రతి ఒక్కరూ మన పరిసరాలతో పాటు బహిరంగ ప్రదేశాలను పారిశుద్ధంగా ఉంచుకోవాలని, తద్వారా మన యొక్క గ్రామం, పట్టణం, రాష్ట్రం, దేశం స్వచ్ఛంగా ఉంటుందని చెప్పారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ అంశంపైన సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి P S Mani, sanitary inspector Ravikumar, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
తిరుచానూరు గ్రామ పంచాయతీలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మూడవ శనివారం మన మూడవ శనివారంలో భాగంగా తిరుచానూరు గ్రామ పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇచ్చినటువంటి ఒక కాన్సెప్ట్ గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ అందరూ కూడా ప్లాంటేషను చేయడం జరిగింది. గ్రామాలు మరియు పట్టణాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మా వంతు కృషిగా మరియు మా ఉద్యోగస్తులు మరియు గ్రామస్తులు అందులో ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక రకాల భాగాలుగా అక్టోబర్ రెండు వరకు అనేక అంశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము చేసుకుంటూ ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రమైన స్వచ్ఛమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మేము ప్రతిజ్ఞ కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా మాకు ఇందుకు సహకరిస్తున్నందుకు గ్రామస్తులకు మరియు తిరుచానూరు ఈవో గారికి మరియు ఈ పరిసరాలు శుభ్రంగా పెట్టినటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కూడా మేము అందరు కూడా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ మేము అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.